ఓకే పవన్ కళ్యాణ్ సార్, పవన్ కళ్యాణ్ వస్తాడని నాకు అసలు జానీ సినిమా చూసి మెసేజ్ చేసేసాను వంశీ.
చేయలేదు.
నేను ఇంకా పెట్టలేదని చెప్పాను. అట్లాంటిది ఇట్లాంటి సిచ్యువేషన్లో ఆయన్ని చూస్తామనుకోలేదు. జోకర్లా
మన ఇంట్లో
వస్తుందని.
కానీ ఇక్కడ ఇరవై ఏడు అని చెప్తున్నారు, కానీ ఇంకా ఎక్కువ మంది ఉన్నారు. న్యూస్ ఇరవై ఏడు చెప్తున్నారు.
అంటే మీరంతా మాపుగానే ఉన్నారు కదా, మంచి ప్లేస్, కూలింగ్ ప్లేస్.
నేను నేను అడుగుతాడు న్యూస్ ఏమైంది వంశీ అని అడుగుతాడు.
సినిమాలో చూసారు, రియల్గా చూసారు.
ఆయన న్యూస్ కూడా
ఈ ఎయిర్ లిఫ్టింగ్ తప్ప వెహికల్స్ కూడా రావు. ఓన్లీ హెలికాప్టర్.
కానీ
అంటే
గుర్రాల మీదనే వచ్చి ఉంటారు.
అడిగారంట సార్.
మే వాళ్ళు ఎట్లా వచ్చినారు అంటే నేను చెప్పేది మళ్ళీ వీళ్ళని తీసుకురావడానికి సపోజ్ ఇంత ప్రాణం ఉన్నా కాపాడలేరు, ఎందుకంటే హెలికాప్టర్.
తీసుకురండి.
స్ట్రాంగ్ స్ట్రాంగ్ వేస్ట్.
అందరు వెళ్ళారు సార్, నా ఫ్రెండ్స్ అంతా, అందుకే వెళ్ళాను, లేకపోతే వెళ్ళుండు.
వాళ్ళు అడిగారంట సార్, హిందూ ముస్లిం, హిందూ ముస్లిం అని.
కానీ మేము ఆన్సర్ చేయలేదు. హిందువా హిందువే ముస్లిమే అలా అడుగుతున్నారు, మేమేం ఆన్సర్ చేయలేదు.
ఈవెన్ ముస్లిం అన్న అదేమన్నారు దట్.
కల్మా ఇప్పుడు సపోజ్ నేను బై మిస్టేక్ ముస్లిం అని చెప్పాను అనుకోండి, నా ప్రాణం కాపాడుకోవచ్చు. కల్మానా కల్మి ఏదో చెప్పమని అడుగుతున్నారు, మనకు తెలియదు కదా.
నువ్వు నాన్న సెకండ్ ఇంటర్ అయిపోయింది, రిజల్ట్ వచ్చింది, వెళ్ళాను. ఎగ్జామ్స్ అయిపోయింది.
మాది C B S E board sir, twelfth exams అయిపోయి కేసెట్ కూడా అయిపోయి, ఇక్కడ ఎంసెట్ లాగా అయిపోయింది.
okay అమ్మా, ఎగ్జామ్స్ అయిపోయింది. అవును, డైరెక్ట్ ఎక్కడికైనా ఇంకెక్కడికైనా పోయి ఆడకొచ్చారు.
లేదు సార్, ఫస్ట్ అది ఫైవ్ డేస్ ట్రిప్ సార్. ఎవరైనా కాశ్మీర్ అంటే ఫైవ్ డేస్ వెళ్తారు. శ్రీనగర్, పెహల్గామ్, గుల్మార్గ్, సోనామార్గ్, ఇంకొకటి ఏమో ఉంది. ఇట్లా ఫైవ్ డేస్ వెళ్ళి వచ్చేసాం.
ఎక్కువ మంది ఉన్నారు.
ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ పైన ఉన్నారు.
అది బ్యాచ్‌లు బ్యాచ్‌లకి పంపిస్తారంట సార్. ఫిఫ్టీన్ మినిట్స్ టైమ్ ఇస్తారు. ఒక బ్యాచ్ వచ్చేస్తే ఇంకో బ్యాచ్ అని. సో వీళ్ళ బ్యాచ్ ఫోర్ హండ్రెడ్ పీపుల్ excess పంపి, అంటే వాళ్ళు వెల్ ప్లాన్డ్ సివిలియన్స్‌లో కలిపోయి ఎక్సెస్ పీపుల్‌ని పంపించారు.
ఉమ్. ఉమ్.
అనుకున్న దానికంటే అందరినీ, అంటే కిందే ఎక్కడో ప్లాన్ జరిగింది. వాళ్ళు
నాకు అర్థం కాలేదు. కెమెరామెన్స్ చేస్తున్నారా? అక్కడ అమ్మేవాళ్ళు వాళ్ళలో ఉన్నారా?
అన్నా.
గుర్రాలు ఎక్కించి తీసుకెళ్లే వాళ్ళు అక్కడ తీసుకెళ్తారు.
they mixed with civilians.
అన్నా.
So
పరిగెత్తుంటే కాలో చెయ్యో కాల్చేవాళ్ళు. పరిగెత్తద్దు, పడుకోండి పడుకోండి అని మిస్టేక్.
ఆ.
they well planned, well planned.
ఉమ్. అంటే డిస్కస్ చేస్తూ యూజ్ చేశారా
కాదు సార్.
అసలు? ఎవరిని డిస్కస్?
డిస్కషన్ అంటే ఎట్లా చేస్తున్నారంటే, ఇప్పుడు లంచ్ తింటున్నారు వీళ్ళు, పిల్లలది మా ఇద్దరిది త్వరగా అయిపోయింది, వీళ్ళు కొంచెం తింటున్నారు. తినేవాళ్ళు షార్ట్ వినగానే వీళ్ళు రన్ చేస్తుంటే, ఎక్కడికి రన్ చేస్తున్నారు, కూర్చోండి కూర్చోండి కూర్చోండి, మీరు ఎక్కడికి వెళ్ళవల్ల, కూర్చోండి, అది జస్ట్ కాశ్మీర్ సెలబ్రేషన్ అని చెప్పి కూర్చో అంటే కౌంట్ పెరిగిపోతుంది కదా, వచ్చి టక్ అందరినీ కాల్ చేయొచ్చు కదా అనేసి హోటల్ అతను తిట్టి పంపించేసారు.
అది మిస్‌లీడ్ చేస్తారు.
వీళ్ళకి మాకు ఒక ట్వంటీ ఫీట్ డిస్టెన్స్ ఉంది. సో మేము రన్ చేసి లేకపోయేసరికి కాల్పులు స్టార్ట్.